సో ఇప్పుడు మనం వేరే వాళ్ళ దగ్గర నుంచి ఎగ్ తీసుకుంటున్నాం కదా మ్యామ్, అది తీసుకొని మనకి ఆ ఎంబ్రియోని వీళ్ళలో ప్లేస్ చేస్తున్నాం. సో దానివల్ల సో అది వేరే వాళ్ళ ఎగ్ కాబట్టి సో వీళ్ళ బాడీ తీసుకుంటుందా మ్యామ్ దాన్ని?
ఎస్ అండి, డెఫినెట్లీ. అట్లా అది డోనర్ కాబట్టి సక్సెస్ రేట్స్ తగ్గడం అనేది డెఫినెట్గా ఉండదు. Because తనకి ఎగ్జే లేవు కాబట్టి డోనర్ అనేది ఒక్కొక్కసారి ఒక ట్వంటీ పర్సెంట్ కేసెస్లో ఒక్కొక్కసారి వెళ్ళాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు జస్ట్ because donor కాబట్టి తీసుకెళ్ళాలని ఉండదు. మనం లైనింగ్ అంతా ప్రాపర్గా ప్రిపేర్ చేసుకొని మనం ట్రాన్స్ఫర్ చేస్తాం కాబట్టి అన్ని హార్మోన్స్ కరెక్ట్ ఉన్నాయా లేవో చెక్ చేసుకొని, ఈవెన్ తను ఫిట్ ఉన్నారా లేదో చెక్ చేసుకొని, ఆల్రెడీ హెల్దీ డోనర్ అనేది హెల్దీగా తీసుకుంటాం. ఎప్పుడైనా వాళ్ళకి ఆల్రెడీ pregnancy వచ్చి వాళ్ళకి pregnancy రావడంలో ఎటువంటి ఇష్యూస్ లేని వాళ్ళని తీసుకుంటాము, యంగ్ ఏజ్ వాళ్ళని తీసుకుంటాము. సో అవన్నీ చూసుకొని తీసుకుంటాం కాబట్టి సక్సెస్ రేట్స్ అనేవి డెఫినెట్గా ఎక్కువ ఉంటాయి.
యా మ్యామ్, ఇంకా మన లాస్ట్ ఆప్షన్ కింద డోనర్ తీసుకున్నాము. సో డోనర్ తీసుకున్నా కూడా వాళ్ళ యుటరస్ బేబీని గ్రో చేయడానికి కంపాటబుల్గా లేదు. సో అలాంటి కండిషన్స్లో మనం సరోగసీకి వెళ్తాము. సో అలా సరోగేట్ మదర్ని వీళ్ళే తెచ్చుకుంటారా, లేకపోతే అది ఎలా మ్యామ్? చాలా కమర్షియల్గా ఉంటుందా, ఫేక్ క్రియేట్ చేసి సరోగేట్ మదర్ ద్వారా వెళ్ళిపోవచ్చు అనుకుంటారు కదా, సో అది ఎట్లా మ్యామ్?
లేదండి, ఇప్పుడు చాలా స్ట్రిక్టర్ లాస్ వచ్చాయి సరగేట్ లాస్కి. అంటే ఎక్కడ పడితే అక్కడ చేయడానికి ఉండదు. ఫస్ట్ థింగ్, వాళ్ళకి ఏదైతే క్లినిక్ చేస్తుందో ఆ క్లినిక్లో డెఫినెట్గా వాళ్ళకి ఆల్రెడీ సర్టిఫికేట్ వచ్చి పర్మిషన్ రావాలి ఫస్ట్. సో వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయాలి ఫస్ట్. మనము ఒక కపుల్ని సరగేట్కి సరగసీకి వెళ్ళాలి అనే ముందు ఫస్ట్ వాళ్ళు ఎలిజిబులా కాదా. ఇప్పుడు ఫోర్ రీజన్స్ ఉంటాయండి, ఫోర్ ఫైవ్ రీజన్స్. వాళ్ళకి యూట్రసే లేదు, లేదంటే మీరు అన్నట్టు వాళ్ళకి యూట్రస్ లో ఉంది కానీ చాలా చిన్నగా ఉందో, లేదంటే లోపల లైనింగే రావట్లేదు, చాలా ఎక్కువ అతుకులు ఉన్నాయి, ఏం చేసినా లైనింగ్ సరిగా పెరగట్లేదు, లేదంటే మంచి మంచి ఎంబ్రియోస్ పెట్టినా ఊరికే నెగటివ్ వస్తుంది, అసలే పాజిటివ్ రావట్లేదు, ఇలా ఏదైనా ఇష్యూస్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి మనము సరగసీ అనేది అడ్వైస్ చేస్తారు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఇదేంటంటే ప్రిరిక్విజిట్ అంటాము, వాళ్ళకి ఎటువంటి అంటే pregnancy అంటే ఉండొద్దు, ఒక లైవ్ బేబీ కూడా ఉండొద్దు. ఒకసారి బేబీ ఉన్న వాళ్ళు వాళ్ళు సరగసీకి they they are not eligible. So ఎవరైతే ఈ వాళ్ళ మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నారు బట్ స్టిల్ ప్రెగ్నెన్సీస్ ఒక్కటి కూడా రాలేదనే వాళ్ళకి సరగసీ అనేది అప్లై చేస్తారు. అండ్ వాళ్ళు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాలన్నమాట. కొన్ని సర్టిఫికేట్స్ ఉంటాయండి, ఎలిజిబిలిటీ సర్టిఫికేట్, ఎసెన్షియాలిటీ సర్టిఫికేట్, ఇవన్నీ చూసుకొని ఐడియల్గా అయితే తెలిసిన వాళ్ళు డోనర్ ఉండాలి, అది సరగే సరగేట్ ఉండాలండి. సో ఆల్రెడీ వాళ్ళకి మళ్ళీ సేమ్ ఇది కూడా అంతే, కమర్షియల్ సరగసీ అనేది it is completely banned in India. So ఎవరైతే తెలిసిన వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు అండ్ వాళ్ళకి ఆల్రెడీ pregnancy వచ్చి ఉండాలి. ఎవరైతే సరగసీకి ఇప్పుడు వస్తున్నారో వాళ్ళకి ఆల్రెడీ pregnancy వచ్చి ఉండాలి, తెలిసిన వాళ్ళై ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు నార్మల్గా ఫస్ట్ అయితే రెండు ఎగ్ స్పర్మ్ రెండు కపుల్దే ఉండాలని ఉండింది రూల్. బట్ ఇప్పుడు రీసెంట్గా చేంజ్ అయింది ఏంటంటే ఏదో ఒకటి రెండిట్లో egg or sperm should be belong to the couple అని చెప్పి ఉందన్నమాట. సో రెండు ఒకవేళ లేవు, ఎగ్ లేదు స్పర్మ్ లేదనే వాళ్ళకు కూడా మనం సరగసి చేయలేము. సో ఇవన్నీ చూసుకొని మనము ఎవరైతే ఐడియల్ పర్సన్ అనే వాళ్ళని మాత్రమే తీసుకొని దాని దాని ద్వారా సరగసి అనేది వెళ్ళొచ్చు.